బాబు, బాబు వెళ్ళిపో బాబు, నా మాట విని వెళ్ళిపో. ఏమండి వద్దండి, నా మాట వినండి, రండి, పదండి లోపలికి, రండి లోపలికి. ఏమండి?
నేను ఇక్కడ మంట పెట్టడానికి రాలేదు, అతను రగిల్చిన మంటను ఆర్పమని చెప్పడానికి వచ్చాను.
ఏంట్రా నువ్వు నాకు చెప్పేది?
అన్నగా నీకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు. ప్రతిసారి నేను నావాడిగా చూశాను. నువ్వెప్పుడు నన్ను పగవాడిగానే చూశావు. ఇంటి ముందు అవమానించావు, వీధిలో రెచ్చగొట్టావు, ఇంటా బయట ఎవరికి మనశ్శాంతి లేకుండా చేశావు. ఎంత చేసినా నేను ఊరుకోవడానికి కారణం నా అసమర్థత అనుకుంటే అది నీ తప్పు. నా పెళ్లికి నువ్వు పెట్టిన ఆంక్ష మనిద్దరి మధ్య అయితే క్షణాల మీద మా పెళ్లి జరుగుండేది. కానీ తల్లి లాంటి నా వదిన జీవితాన్ని మా పెళ్లి కట్టం పెట్టావు. అందుకే ఒక నిర్ణయం తీసుకునే ఇక్కడికి వచ్చాను. వదిన, శాంతి మేడలో నేను కట్టబోయే తాళి మీ ఇద్దరికీ అప్పచెప్తున్నాను. మా పెళ్లి దొంగచాటుగా జరగదు. ఈ ఇంట్లో అందరికీ తెలిసే జరుగుతుంది. నీ భర్త మనసు మార్చుకుని నా చేతికి అందించిన రోజే జరుగుతుంది. ఈలోగా శాంతి జీవితం గురించి ఎవరు ఎలాంటి అరాచకం చేసినా అప్పుడు నేను తీసుకునే నిర్ణయం నా ఆఖరి నిర్ణయం.
దుర్మదాంధులై నీతిని నరికే దుర్యోధనులేనాడున్నారు. కర్మబద్ధులై నియతిని నిలిపే ధర్మసూనులు నేడున్నారు.
నా చెల్లెలు రాజాని చేసుకోవడమే న్యాయం.
అలా జరిగితే నా నిర్ణయం చెప్పానుగా.
మీ నిర్ణయం నేనే తీసుకుని నా పుట్టింటికి వెళుతున్నాను. మీ పట్టుదల కోసం నన్ను నా బిడ్డను వదులుకోవడానికి మీరు సిద్ధపడ్డారు. మరి నా చెల్లెల సుఖం కోసం నేను మిమ్మల్ని వదులుకోలేనా? నాకు మీరు ఎంతో అనుకున్నాను, మీకు నేను అంత కానప్పుడు మన మధ్య అంత దూరం అలాగే ఉండనివ్వండి. ఇక్కడుండి నేను సుఖపడిందే ఉంది, నా చెల్లెల సుఖాన్ని కూడా ఎందుకు పాడు చేయాలి? మీరు మనసు మార్చుకుని మీ తమ్ముడు పెళ్లికి రాగలిగితే నేను మీతో తిరిగి వస్తాను.
ఓయ్, ఒకవేళ నువ్వు మనసు మార్చుకుని తిరిగి వస్తావేమో, <laughs> రాకు.
వదినా,
తోడుగా ఉండే భార్య గురించి బాధ లేకపోయినా తోడ పుట్టిందాని సుఖం గురించైనా ఆలోచించండి. వదిలిగా నా బాధ్యత వదిలి వెళ్ళిపోతున్నాను. ఇంతకంటే నేనేం చేయలేనమ్మా. బాధ్యత నాకు అప్పగించావు, నా బరువు దింపుకోవడానికి వచ్చాను బాబు.
పార్వతి, విన్నది నిజం అమ్మా?
అవునమ్మా, ఈ మూడు ముళ్లతో ఈ రెండిళ్ళు ఒకటవ్వాలని నువ్వు అనుకున్నావు. కానీ మేం వేరైతేనే గాని ఆ మూడు ముళ్ళు పడవని అర్థమైంది. అందుకే తెంచుకురాక తప్పలేదమ్మా.
భగవంతుడా.
రామూర్తి గారు, పెళ్లి వాళ్ళంతా సిద్ధం, ముహూర్తం దాటిపోతుంది. ఆ పెళ్లి చూపులు కానివ్వండి.
బాబు, నీకోసం ఏరుకోరి తీసుకొచ్చాని సంబంధం. అమ్మాయిని చూడు ఎంత బాగుందో. బాబు, నీకు ఈడు జోడు సరిగ్గా సరిపోతుంది.
అటు చూడండి.
బాబా
నాకు బాగా నచ్చింది.
బాబా బాబా.
ఏమయ్యా, ఏదన్నా అడగాలంటే అడుగు. ఏమిటంటాడు?
పిల్లకి పేకాట వచ్చా అని అడుగుతున్నాడు.
బాబా బాబా బాబా
ఓ అదే, అమ్మాయికి పాట పాడడం వచ్చా అని అడుగుతున్నాడు.
అదమ్మాయి మరి కానీ
మా చెల్లెలు పాడితే ఈ మూగోడికి వినపడుతుందా?
అయ్యో, సంగీతం అంటే గొంతు కోసుకుంటాడండి. ఈయన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కంటే గొప్పగా పాడాలని ఆశ, కానీ మన అదృష్టవశాత్తు భగవంతుడు గొంతు ఇవ్వలేదు.
నీకు ఎలా వస్తే అలా పాడమ్మా.
ఉమ్.
చాలమ్మా. నిప్పుకు నిప్పు, వాతకు వాత, మూగకు మూగ. ఎలా ఉంది?
కరెక్టే.
బాబా.
అమ్మాయి నచ్చింది, ముహూర్తాలు పెట్టించేయమంటున్నాడండి.
బాబా బాబా బాబా.
రా, నేను నీకు ఏ ద్రోహం చేశాను రా? చెప్పు. నేను నీకు ఎదవలా కనపడుతున్నానా? చెప్పరా, నేను నీకు ఎదవలా కనపడుతున్నాను రా? నన్ను మూగాన్ని చేసింది కాకుండా ఆ మూగదాన్ని నాకు కట్టబెడతావా? పైగా నాకు నచ్చిందని చెప్పి ముహూర్తం పెట్టమంటావా? ముహూర్తం పెట్టమంటావా? నిన్ను నోర్మై నోర్మై. నేను ఎలా ఉండాల్సిన? నిన్ను
బాబు బాబు,
బా బా
ఏమిటయ్యా లోపల వేళాకోళాలు? బయట వాళ్ళకి ఏం చెప్పాలి?
బాబా.
పిల్ల నచ్చలేదంట.
ఆ బెబ్బేదో బయట చెప్పొచ్చుగా.
ఈ బెబ్బె ఇక్కడే చెప్పాలండి, అందుకనే తీసుకొచ్చాడు.
రామూర్తి గారు, అదేదో మీరే చెప్పండి.
ఏమనుకోకండి బాబు, మీ మోగ పిల్లని మా వాడు చేసుకుని అంటున్నాడు.
మాధవరావు పిల్లం పుట్టింటికి వెళ్ళిపోయింది, మరదలు అత్తింటికి వెళ్ళిపోయింది, జనం రాజా వైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు మాధవరావు ఊరుకుంటాడా, ఊరేసుకుంటాడా? ఊరేస్తాడా? ఏదో ఒకటి చేస్తాడు చేస్తాడు.
మన పరువు తీసింది చాలక ఎస్టేట్ మనుషులందరినీ వాళ్ల వైపు తిప్పుకుంటున్నాడు. అలా వదిలేస్తే ఎస్టేట్ పంచాయతీకి వాళ్లే పెద్దలవుతారు. రై, నీ పెళ్ళాం వాళ్ళింట్లోనే కదా పనిచేస్తుంది.
అయ్యా. అవునండి.
అది పరువు తప్పి పరాయి వాడితో తిరుగుతుందని పంచాయతీ పెట్టు.
అదేటండి, వాళ్ళోళ్ళు ఆ ఇంట్లోనూ మా వాళ్ళు ఈ ఇంట్లోనూ పనిచేశారు కాబట్టి మేము విడివిడిగా పనిచేస్తున్నామండి. అంతేకాని మా మధ్య గొడవలు లేవండి. అది చాలా మంచిదండి.
నేను చెప్పింది చేస్తే ఎంతైనా ఇస్తాను. ఇది మీ మొగుడు పెళ్ళాలని విడగొట్టడానికి కాదు, వాళ్ళింటి పరువు నీ పెళ్ళాం వల్ల చెడిందని రెచ్చగొట్టడానికి, వాళ్ళంతు తేల్చటానికి.
సరేనండి.
ఏరా సుబ్బిగా, చెప్పు.
సిగ్గిడి చెప్పుకోక తప్పదండి. ఇది పరాయడితో తిరగడం నేను కళ్ళారు చూశానండి.
లేదు బాబు.
మాట్లాడుకో. ఇప్పుడేం చేయమంటావురా?
ఇది ఆ ఇంట్లో పని కుదిరినప్పుడే వదిలేద్దాం అనుకున్నానండి. మరి పరాయడితో మరిగినప్పుడు కూడా ఎలా ఊరుకుంటానండి? నాకు ఇడాకులు ఇప్పించండి.
ఇందులో అభ్యంతరమే ఉంది? అలాంటి చెడ్డ పని చేసిన మనిషిని ఏ మొగుడు ఒప్పుకుంటాడు? అందుకని
ఆగండి. చెప్పండి.
మీ ఇంటి పని మనిషి తప్పు చేయటం కళ్ళారా చూశానంటున్నాడు దాని మొగుడు.
మరి మా ఇంటి పని మనిషి విషయం మమ్మల్ని అడగకుండా మీరే తీర్పు చెప్పేస్తున్నారే.
ఏ ఇంటి విషయమైనా తీర్పు మాదే.
ఆహా, అందుకే మార్పులు చేశాం. తీసుకురండి. రండి. చూస్తారండి, వచ్చి కూర్చోండి.
ఆ పెద్ద గద్ది అదిరింది.
కత్తి పట్టుకొచ్చానని కంగారు పడకండి. ఇలాంటి ఉత్తుత్తి తీర్పులు కత్తులతోనే తీర్చాలి. బాగా చెప్పాను బావా.
కరెక్ట్.
దాని మొగుడు చెప్పింది మీ అందరికీ నచ్చింది. ఇది చెడ్డ పని చేసిందంటారు అంతేగా? అవును మరి, చెడ్డ పని చేసిన మనిషి ప్రాణాలతో ఉంటే అది మన ఊరికే కాదు ఆడజాతికే అవమానం. కాబట్టి ఒరే సుబ్బిగా, ఓ పంచే, ఇదిగో కత్తి, నీ పెళ్ళ నరికే.
నరికేమంటదేటి? అదేమన్నా మేక, ఇదేమన్నా కసాయి కుట్ట?
నరకటాలేమిటి? ఇది పంచాయతీ.
మీరు ఊరుకోండి. నరకు.
చూస్తావేరా, తీసుకో ఆ కత్తి, నరుకు. దాన్ని ఇంకొకరితో చూసినప్పుడే దాని తల నరికి ఆ తల పంచాయతీకి తీసుకొస్తే అప్పుడు అందరూ నమ్మేవాళ్ళు. ఎంగిలి గూడు పడేసే వాళ్ళ మాటలు నమ్మి పెళ్ళాం మీద నిందేస్తావా?
పెళ్ళాన్ని వదిలేసిన వాళ్ళ మాటని పెళ్ళాన్ని వదిలేస్తే ఆ ఉసురు నీకే కాదు వాళ్ళకి తగులుతుంది.
రాత్రి రత్తాలు నూతిలో దూకుపోతుంటే పంచాయతీ నేనే చేస్తానని మాటిచ్చి ఆపాను. నీదే న్యాయమని ఆ పంచాయతీ పెద్దలు నమ్మినప్పుడు రత్తాలదే న్యాయమని నేను నమ్ముతున్నాను. శాంతి, ఆడదానికో న్యాయం మగాడికో న్యాయం కాదు. ఇదిగో కత్తి, ఆ నరికే.
ఈయన కూడా నరికేమంటాడేటి? అందరూ నరికేసుకుంటారా? కథ అయిపోద్దా ఏటో.
వద్దు బాబు, ఆడు ఏ నిందేసినా నా మెళ్ళో తాళి కట్టున్నాడు. ఆడు చల్లగా ఉంటేనే నా పసుపు కుంకాలు పచ్చగా ఉంటాయి. ఆడిని ఏం చెయ్యకండి బాబు గారు.
చూసావురా ఆడదాని మనసు? ఈ విలువని నమ్ముకోవాలే గాని అమ్ముకోకూడదురా.
పొరపాటు అయింది అయ్య గారు.
చూడండి, మా మీద కాలు దువ్వడం కోసం మా పని మనిషి మీద మీరు ఈ కథ నడిపారు. మన మధ్య ఏమైనా ఉంటే మనం మనం చూసుకోవాలి, కానీ ఇలాంటి చిన్న బతుకులతో ఆడుకోవద్దు. ఎంతవరకు వంశగౌరవం అని పెద్దరికమని ఈ గౌరవం మీకు ఇచ్చాను. మీరు గెద్దల్లా ఈ గద్ద నెడుతుంటే చూస్తుండడానికి చేతకాని వాడిని కాదు. ఈ రోజు నుంచి పంచాయతీ తీర్పు నేనే చెప్తాను.
అది అదిరింది.
బాగా చెప్పానా?